ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కల్వకుంట్ల రామారావుపై కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్ములా ఈ పేరుతో అక్రమ కేసులు బనాయిస్తుందని నిరసన నినాదాలు చేశారు. కేసులను ఎత్తివేసే వరకు ఊరుకునేది లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాల్గొని మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో హైదరాబాద్ను గుర్తింపు తీసుకొస్తే సీఎం రేవంత్ రెడ్డి ఓర్వలేకపోతున్నారన్నారు. ఈ క్రమంలో కేటీఆర్ పై దుర్మార్గంగా కేసులు బనాయించడం సరైన విధానం కాదు అన్నారు. అభివృద్ధి చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులను కాంగ్రెస్ పార్టీ అణచివేసే కుట్రలు చేస్తుందన్నారు. కేటీఆర్ పై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేయాలన్నారు.
ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు
కేటీఆర్ అన్నపై పెట్టిన అక్రమ కేసులు వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. అమలు చేయాలి 420 హామీలను, అమలు చేయాలి 420 హామీలను.
చౌరస్తాలో ఈ గడ్డ మీద మనం రైల్వే రాష్ట్రం తెచ్చిన తర్వాత రాష్ట్రం తెచ్చిన వాళ్ళ మీదనే కేసు పెట్టడం అనేది నిజంగా ఎంతవరకు సమంజసమని మనం అందరం కూడా ప్రశ్నిస్తున్నాము. ఇవాళ వాళ్ళు పెట్టినటువంటి హామీలు కానీ వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్ని మరిచి ఇవాళ కేసీఆర్ కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక వారం రోజుల లోపలనే పరిశోధన జరగాలి కానీ ఏమీ లేదు. ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి చిత్తశుద్ధి లేకుండా ఇవాళ పాలన జరుగుతుంది. ఆ పాలనను మనం ఖండిస్తున్నాము. ఇవాళ కోరుకంటి చందర్ గారి నాయక మన బీఆర్ఎస్ పార్టీ ఏ చేసినా కూడా విజయవంతం అవుతుంది. అలాగే ఇవాళ అతను
ప్రజలను డైవర్ట్ చేసేటువంటి విధంగా అక్రమ కేసులను బనాయిస్తూ బీఆర్ఎస్ నాయకుల మీద ఒక అణిచివేతతోని ఇలా కుట్రపూరితమైనటువంటి పరిపాలన నడుపుతున్నటువంటి ఈ యొక్క సందర్భంగా కేసులను కేటీఆర్ అన్న మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి 420 హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వానికి ఈ ఉద్యమాల కేంద్రం నుంచి వెళ్ళి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రజా ఉద్యమాలతోనే ప్రభుత్వాలు కూలిపోయినాయి. నీ పతనం ఈ రోజు నుంచి వెళ్ళి ప్రారంభమైంది. సంవత్సరం వరకు ఉద్యమకారులు, ప్రజలు ఎదురు చూసి నువ్వేమో చేస్తావని. రేవంత్ రెడ్డి, నువ్వు ఏమి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా పోలీసు పాలనతో, ఇలా బెదిరింపులతో, దౌర్జన్యాలతో, కూల్చివేతలతో పరిపాలన చేస్తా ఉన్నారు.